అమృత పైలాన్ కేసులో కావలి రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లోని విచారణకు హాజరైన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. అమృత పైలాన్ ధ్వంసం కేసులోని పన్నెండు మందిపై కేసులు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో నలుగురు విలేకరులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పరిస్థితి. ఈ కేసులో కండిషన్ బెయిల్ మీద ఉన్న మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పోలీసులు ఈ రోజు విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇవ్వడంతో విచారణకు హాజరైన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈ కేసులో ఏ ఎయిట్ ముద్దాయిగా ఉన్న ప్రతాప్ కుమార్ రెడ్డి లాయర్లతో కలిసి విచారణకు హాజరైన ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈ కేసులో అప్రూవల్ గా మారిన మాజీ A M C chairman Mannemala Sukumar Reddy. Sukumar Reddy approval గా మారటంతో వేగవంతమైన పైలాన్ కేసు రెండవ పట్టణ స్టేషన్ వద్దకు భారీగా తరలివచ్చిన వైసీపీ శ్రేణులు, పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు.
సార్ గ్లాస్ దించండి, గ్లాస్ దించండి.
వాళ్ళు ఎవరు రానిరంట లోపలికి. ఆ? ఆ, అదే అదే మీరు మీరు ఉండండి సార్ లోపలికి.
అధికారులతో మాట్లాడి ఇప్పిస్తానని ఆనాడు చెప్పడం జరిగింది. అదేవిధంగా చేయటం జరిగింది. ఇది వాస్తవం. దీన్ని ఎవ్వరు కూడా కావాలని మా జోక్యంతో అది కూల్చిన పరిస్థితి కూడా లేదు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసేదానికి మేము కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సహకరించము. కాబట్టి ఈరోజు అదే విషయాన్ని పోలీసు అధికారులందరికీ కూడా స్టేట్మెంట్ ద్వారా ఇవ్వటం జరిగింది. దాదాపు సిక్స్ అండ్ హాఫ్ అవర్ మమ్మల్ని ఇన్వెస్టిగేటం గేట్ చేసి దానికి సంబంధించిన నలభై రెండు క్వశ్చన్స్ మమ్మల్ని అడగటం, దాని అంతటికి కూడా మేము సమాధానం చెప్పడం జరిగింది. కాకపోతే దీంట్లో కొంత కుట్ర కోణము ఉంది. కావాలని కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనాడు సపోర్ట్ చేసిన కొంతమంది మీడియా మీద ఈరోజు పెట్టాలని ఒక దురుద్దేశంతో ఈ కేసు బనాయించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కూడా ఈరోజు సిఐ గారు మమ్మల్ని క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఎదురుగా బోర్డు మీద ఉంది సత్యమేవ జయతే. తప్పకుండా ఎప్పుడు కూడా సత్యం అనేది జయిస్తుంది. కాబట్టి దీంట్లో ఎవరు కూడా భయపడాల్సిన పరిస్థితి లేదు. తప్పకుండా న్యాయం గెలుస్తుంది.
కాబట్టి ఇటువంటి అక్రమ కేసులు ఎన్ని పెట్టినా కూడా భయపడేది లేదు, బెదిరేది లేదు. ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకులు చేస్తున్న అక్రమాలను కూడా తప్పకుండా బయటికి తీస్తాము అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు నేను పోలీస్ స్టేషన్కు వస్తుంటే నా వెంట వచ్చిన మా నాయకులు, మా కార్యకర్తలు, మా అభిమానులు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులు అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ట పోరాటం తిరుమల.